రావిరాల శబరిమల పాదయాత్ర బృందం శ్రీ డి వేణుగోపాల గురుస్వామి దివ్య ఆశీస్సులతో మొదలైనటువంటి మా ఈ పాదయాత్ర.
ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
రావిరాల శబరిమల మహాపాదయాత్ర మనం బయలుదేరి ఇరవై రెండు గత నెల ఇరవై రెండు తారీఖు బయలుదేరినాం స్వామి. మన యాత్ర నిరంతరాయంగా సాగుతుంది. ఈ రోజు ప్రస్తుతం మనం తమిళనాడు రాష్ట్రంలోని పుత్తూరు అనే ప్రాంతంలో ఉన్నాం స్వామి. ఇక్కడ మన పాదయాత్ర స్వాములకు మనకు ఈ నైట్ అల్పారాన్ని ఏర్పాటు చేసినటువంటి స్వామి మనోహర్ స్వామి, షాద్నగర్ వాస్తవ్యులు, అన్నారం గ్రామం వారు మనకు మన పాదయాత్ర స్వాములందరికీ కూడా అల్పారం ఏర్పాటు చేసిన స్వామి. కాబట్టి మన పాదయాత్ర స్వాములందరి తరఫున కూడా మనోహర్ స్వామి గారిని ఆ అయ్యప్ప స్వామి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప స్వామి మనోహర్ గారి తరఫున అందరి పాదయాత్ర స్వాములందరూ కూడా అల్పారం స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
పన్నీరభిషేకం నీకప్ప,
పంబావాస అయ్యప్ప పన్నీరభిషేకం నీకప్ప.
దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప.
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 స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్ప.
ఉన్నా మీరు చెప్పుకుని మాకు సహకరించి ఈ పన్నెండు రోజుల యాత్ర చేసి యాత్ర దిగ్విజయవంతం చేస్తే మీ అందరికీ పాదాభివందనాలు. మాది ఇదే రిక్వెస్ట్ స్వామి, ఇదే డిమాండ్. ఇంకా ఇంకేమన్నా మీకేమన్నా ఇబ్బంది ఉన్నా కూడా చెప్పుర్రి. ఏమైనా ఇబ్బంది జరిగినా స్వామి మాతో అయితే లేదు నడవనీకి ఏమైనా ఇబ్బంది ఉన్నా మెడికల్గా కానీ ఏదున్నా చెప్పుర్రి. నెక్స్ట్ పులిమేడ పోయేసరికి లాంగ్ లాంగ్ ఆటోలు ఉంటాయి. ఆటో లాంగ్ ఉన్నాయని చెప్పి నిల్తూరుకాలని ఏం లేదు. మధ్యన సేవ సేవ బండి ఉంటుంది. మీకు ఏమైనా ఇబ్బంది జరిగినా వస్తూనే ఉంటుంది. ఏమైనా నీళ్ళు కానీ లేని సహకారం. ఇంకోటి వాటర్ కూడా ఉన్నాయి ఈ లైన్లో. చూడండి, ప్రతి ఒక్కరూ వాటర్ బాటిల్ తీసుకోవాలి. ఈ దాటిన తర్వాత ఇంకొక ఫైవ్ కిలోమీటర్ తర్వాత ఒక హోటల్ ఉంటుంది. ఆ హోటల్ మిస్ అయితే మనకు హాట్ వరకు ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ హాట్ వరకు కూడా హోటల్ ఉండదు. మధ్యన కంపల్సరీ హాఫ్ హాఫ్ లీటర్ నీళ్ళ బాటిల్ అయితే దగ్గర పెట్టుకోరు. బండి వస్తుంది మీ.